ఒకసారి ధర్మ మర్మజ్ఞుడైన యదుమహారాజు, అంటే ధర్మము యొక్క మర్మము తెలుసుకున్న జ్ఞానము కలిగినటువంటి వాడు ఆయన. ధర్మము యొక్క మర్మాన్ని తెలుసుకున్న జ్ఞానం అది కలిగినటువంటి వాడు ఆ యదుమహారాజు. త్రికాలజ్ఞుడు అంటే మూడు కాలాలు జ్ఞానం తెలుసు, అంటే మా జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థల యొక్క జ్ఞానం పరిపూర్ణంగా ఉన్నటువంటి వాడు. తరుణ వయస్కుడు, యవ్వనంలో ఉన్నాడు. తర్వాత అవధూత అయిన బ్రాహ్మణుడు దేశ పర్యటన చేస్తుండగా చూచి ఇలా సంప్రశ్న చేశాడు. సో అతను తిరుగుతూ కనపడితే ఆయన్ని ఆపి తను ఈ విధంగా వాళ్ళిద్దరి మధ్య సంవాదం జరుగుతోంది. ఏమంటున్నాడు చూడండి. అంటే ఎవరి దగ్గర నుంచైనా మనం ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవాలనుకున్నప్పుడు అది నీకు తెలుసా, నువ్వు చెప్తావా అని అడిగే పద్ధతి కాకుండా అత్యంత వినయంగా ఆయన దగ్గర విషయాన్ని తెలుసుకోవాలనేది మర్యాద. అటువంటి వినయము శిష్యుడు చూపినప్పుడే లేక సాధకుడు చూపినప్పుడే చెప్పే ఆయనకి కలిగేటువంటి అనురాగాన్ని బట్టి ఆయన దగ్గర ఉన్నటువంటి విద్యను చెప్పడానికి సంయుక్తం అవుతాడు. సో ఆ విధంగా భగవద్గీతలో కూడా అందుకోసమే పరిప్రశ్నేనా అని మనకి చెప్పడంలో ఉద్దేశం ఏమిటంటే, భగవద్గీతలో కూడా శిష్యుడు ఎప్పుడూ కూడా అత్యంత వినయంతో గురువు దగ్గర ఉన్న విద్యను పొందటానికి ఆయన్ని సంప్రీతుణ్ణి చేసుకుని విద్యను పొందాలి. అంతేగాని ఆయన్ని తిడుతూ వెనకాల మాట్లాడుతూ గోతులు తవ్వుతూ ఇవి చేస్తూ విద్య నేర్చుకోవాలని అనుకునేవాడు అది పొందడం చాలా అసంభవం. ఒకవేళ అతను గురువు యొక్క అమాయకత్వంతో పొందగలిగినా ఆ విద్య వాడికి నిలబడదు, ఇది మాత్రం అనుమానం లేదు. సో ఇప్పుడు చూడండి, ముందుగా ప్రశ్న వేసే ముందు ఆయన్ని పొగుడుతున్నాడు దత్తుడు రాజు. ఈయన ఆయనకి ధర్మం తెలుసు, అయినప్పటికీ ప్రీతి చేసుకోవాలి. ముందు నీ దగ్గర నుంచి విషయం పొందాలంటే నిన్ను సంప్రీతుణ్ణి చేయాలి. అది చేయడానికి అడుగుతున్నాడు. చూడండి ఏ విధంగా చెప్తున్నాడు. హే బ్రాహ్మణోత్తమా, అవధూతాగ్రణి, తమరు ఏ విధమైన కార్యము చేస్తున్నట్లు లేదు. అసలు నువ్వేం పని చేస్తున్నట్టుగా లేదయా చూస్తానికి. కానీ తమకు గల అత్యంత నైపుణ్యమైన బుద్ధి విశేషాన్ని గమనించిన ఆశ్చర్యం కలుగుతోంది. నీకు ఆ తెలివితేట చూస్తేనేమో విపరీతంగా కనపడుతున్నాయి, పరిపూర్ణమైన జ్ఞానం కనపడుతోంది, కానీ నువ్వేం పని చేస్తున్నట్టు కనపడలేదు. ఇప్పుడు నైపుణ్యం ఎప్పుడు వచ్చిందని అనుకుంటాం మనం ఒక విద్యలో. ఆ పని నువ్వు చేస్తే నీకు నైపుణ్యం వచ్చింది అనుకుంటాం. ఏ పని చేయకుండా కూర్చుంటే నైపుణ్యం ఉందని ఎట్లా అనుకుంటాం? కానీ నీలో నైపుణ్యం కనపడుతోంది. అది ఆయన చెప్తున్న పాయింట్. ఓకే, ఇంత సూక్ష్మబుద్ధి తమకు ఎలా లభ్యమైందో, ఇంత మహావిద్వాంసులై కూడా పసిబాలుడి వలె ప్రపంచంలో స్వేచ్ఛగా విలాసంగా విహరిస్తున్నారంటే దీనికి ఆధారం ఆశ్రయం ఏమై ఉంటుందో కదా. ఇట్లా ఉండడానికి కారణం ఏమై ఉంటుంది తెలియట్లా లోకంలో. ఎందుకనంటే లోకంలో సహజంగా ప్రతివాడు ఎక్కువ కాలం బ్రతకాలను, దేశాన్ని ఉద్ధరించి దొరికిన వల్ల దోచుకుంటూ ఎక్కువ కాలం 100 ఏళ్ళు బతుకుదామనే ఆలోచన, ఎక్కువ కాలం బతకాలనో, కీర్తి సంపద పొందాలనో, లేక మహాశ్రీమంతుడు కావాలనో, కోట్లు. ఇప్పుడు అందరిదే టార్గెటే కోట్లేగా. అది వరకు నా చిన్నప్పుడు లక్షాధికారి అంటే చాలా గొప్పవాడని అనుకునేవాళ్ళం మా చిన్నప్పుడు. ఇప్పుడు లక్ష పోయిందండి, విలువ లేదు. కోట్లు, కోట్లోనే లెక్క ఉంది అది. తర్వాత మహాశ్రీమంతుడు కావాలనో, శరీర సౌందర్యకాంతులు మిక్కుటం కావాలనో, చాలా అందంగా కనపడాలి మేకప్ వేసుకుని, ఇంతంతలా రుద్రాక్షలు అవి ఫుల్గా ఒళ్ళంతా మేకప్ వేసుకుని టీవీ నిండా కనపడేట్టుగా కూర్చుని ఉండాలి. సో ఇట్లాంటి లక్షణాలు లేక మరో అభిలాషతోనూ, ఇంకేదో మర్మమైనటువంటి ఇంకొక ఆసక్తితోనూ ధర్మ అర్థ కామ్య కర్మలు చేస్తూ ఉంటాడు ప్రతి మానవుడు. ఇక్కడ చూడండి, మోక్షం అనే మాట మాట్లాడట్ల, పురుషార్థాలు 4, ధర్మ అర్థ కామ మోక్ష. మోక్షం మాట మాట్లాడట్ల, దానికి కూడా చెప్తాడు తర్వాత. అయితే ఈ 3 రకాల కర్మలు కూడా ఇందులో ఏదో ఒకటి పొందడానికి చేస్తున్నాడు. అర్థమైందా? తర్వాత ఇక దీనికి వచ్చేప్పటికి తత్వ జిజ్ఞాస కూడా ఈ కోరికలతోనే మొదలెడతాడు. ఇప్పుడు ఆశ్రమానికి వస్తే కూడా ఇక్కడికి వచ్చే తత్వ జిజ్ఞాస కోసమే కదా. ఇక్కడికి వచ్చేప్పుడు కూడా ఆశ్రమంలో ఏం దొరుకుతుంది, గురువుగారి దగ్గర ఏం ఎత్తుకెళ్దాం, జ్ఞానం కాదు వాళ్ళకి కావాల్సింది. ఏమండి, ఇక్కడ ఏం దొరికితే అది పట్టుకెళ్ళిపోదామని ఉద్దేశంతో వస్తున్నారు. సో తత్వ జిజ్ఞాస కూడా ఈ కోరికలతోనే మొదలు పెడతాడు. కారణం లేకుండా ఎవ్వడూ ఏ కార్యము చేయడు. అంటే నువ్వు ఏదో ఒక ఫలితాన్ని ఇక్కడ ఆశించే ఇక్కడికి వస్తున్నావు తప్ప నువ్వు కేవలం జ్ఞానాన్ని నేర్చుకోవడానికి మాత్రం రావట్లేదు. ఇది నిర్వివాదాంశం అంటున్నాడు ఆయన, రాజుగారు చెప్తున్నాడు. ఎవరికి? దత్తాత్రేయుడు వారికి. నేను మిమ్మల్ని పరికిస్తున్నాను, నేను మిమ్మల్ని చూస్తున్నాను, మిగతా ప్రపంచంలో అందరూ ఇట్లా చేస్తున్నారు, కానీ నేను మిమ్మల్ని చూస్తున్నాను. తమరు కార్యనిర్వహణలో సర్వసమర్థులు. నువ్వు పని మొదలు పెడితే అసలు పూర్తి కాకపోయే సమస్య లేదు, అంత అత్యంత నైపుణ్యంతో సమర్థవంతంగా చేస్తావు. తమరు మహావిద్వాంసులు, పోనీ నీకు చదువు రాదు అనుకుంటానిక మహావిద్వాంసుడు నువ్వు. తర్వాత అన్నింటిలోనూ గొప్ప నైపుణ్యం కల మహాకవీశ్వరుడు. సో ఏ విషయానైనా అనర్గళంగా మాట్లాడి విశదీకరించి చెప్పగలిగినటువంటి కవీశ్వరుడు. తమ అదృష్టం, భాగ్యరేఖలు, సౌందర్య ప్రభలు ప్రశంసనీయంగా విరాజిల్లుతున్నాయి. అంటే ఆయన్ని చూస్తేనే ఒక గౌరవభావం కలిగేటటువంటి ఆయన స్ఫురద్రూపమైనటువంటి రూపము, తర్వాత ఆయన సౌందర్యము లేక భాగ్యరేఖలు, అంటే ముఖం చూస్తేనే ఎంతో ఆయన భాగ్యవంతుడని ఒక దండం పెట్టుకోవాల్సిన పరిస్థితి నీకు వచ్చినట్టుగా ఆ విధంగా ఉన్నాయి. తమ వాగ్విన్యాసం అమృత రసభరితంగా ఉంది. అంటే నువ్వు మాట్లాడే విధానం ఎంత గొప్పగా ఉందంటే ఎవరైనా ఒప్పుకుని తీరాల్సిందే.
సో అలా ఉంది. మరి ఇట్టివారు, ఇలాంటి మనిషి నీవు జడప్రాయంగాను అంటే ఓ మొద్దులాగా చలనం లేనివాడిలాగాను, తర్వాత ఉన్మత్తుడి వలెను అనగా పిచ్చివాళ్లాగాను, ఏదో సోకుడు తగిలినట్టుగాను సంచరిస్తున్నారు. అంటే అది గాలి పోయిందంటాం కదా మన మామూలు సోకుడు. సో అటువంటి మనిషిలాగా ప్రవర్తిస్తున్నావు నువ్వు. ఏమిటిది? ఇన్ని లక్షణాలు సద్లక్షణాలు నీ దగ్గర ఉండి కూడా ఇట్లా ఎందుకు కనపడుతున్నావు నువ్వు? ఏ పని చెయ్యరు, మీరు ఏది ఆపేక్షించరు. అంటే ఒకటి మనం అందరం ఏం చేస్తాం, ఏ పని చేసినా నాకేంటి అని ఆలోచించి చేస్తాం. ఆయన అసలు ఏ పని చేయడు, ఏది ఆశించడు.